Welcome to Neti Charithra News channel.
రోజు రోజుకు పెరుగుతున్న రోడ్డు ప్రమాదాలు మరియు క్రైమ్లు, వీటిని అరికట్టే చర్యల్లో భాగంగా పోలీస్ కమిషనర్ గారు శ్రీ కల్మేశ్వర్ గారు, అలాగే మా రవాణా శాఖ ఉప కమిషనర్ దుర్గా ప్రమీల గారి ఆదేశాల మేరకు combined RTA and police special drives నిర్వహించడం జరుగుతుంది. ఆర్మూర్ డివిజన్ పరిధిలో గల వాహనదారులందరికీ విజ్ఞప్తి, దయచేసి మీరు మీ వాహనం యొక్క డాక్యుమెంట్స్ అన్ని సరిగ్గా ఉన్నాయో లేవో చూసుకోండి. మా తనిఖీల్లో మేము గమనించింది ఏంటంటే, పాత మోటార్ సైకిల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి, కొత్త మోటార్ సైకిల్స్కి 5 సంవత్సరాల వరకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో కొత్త వెహికల్ కొనుక్కున్న వాళ్ళకి 5 సంవత్సరాల వరకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ పాత మోటార్ సైకిల్ వాళ్ళు నడిపే వాళ్ళు ఒక్కసారి మీరు తనిఖీ చేసుకోండి, మీ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉన్నదా లేదా. ఎందుకనంటే మారిన చట్టాల ప్రకారంగా ఇప్పుడు పెనాల్టీలు చాలా హెవీగా ఉంటున్నాయి. అలాగే వాటితో పాటు జైలు శిక్ష కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఇన్సూరెన్స్ అనేటటువంటి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రమాదం జరిగిన సమయంలో ఇతరులకు ఎవరికైనా గాయాలైతే వాళ్ళు కేసు వేస్తే, అలాగే ఇప్పుడు థర్డ్ పార్టీలో పర్సనల్ యాక్సిడెంట్ పాలసీ ఇంక్లూడ్ అయ్యి వస్తుంది. 800 రూపాయలు సుమారుగా. ఉదాహరణకు చెప్పాలంటే మోటార్ సైకిల్కి 800 రూపాయల థర్డ్ పార్టీ కవరేజ్ వస్తే ఇంకో 300 ఎక్స్ట్రా కట్టుకుంటే 15 లక్షల ప్రమాద బీమా కూడా అందులో కవర్ అవుతుంది. కాబట్టి అంటే మీరు ఒక 1000, 1200, 1300 రూపాయల అవుతుంది. అదే కనుక ఇన్సూరెన్స్ లేకుండా వాహనం పట్టుబడినట్లయితే 2000 రూపాయల జరిమానాతో పాటు 3 నెలల జైలు శిక్ష ఉంటుంది. సో ఈ రోడ్డు ప్రమాదాలను తగ్గించడమే లక్ష్యంగా చేపడుతున్న ఈ కార్యక్రమాల్లో ఇన్సూరెన్స్ ప్రాముఖ్యతను తెలియజేస్తూ, మరి మనము మన వాహనానికి ఇన్సూరెన్స్ ఎలా తీసుకోవాలి, ఎలా పర్చేజ్ చేయాలి? చాలా సింపుల్. ఈరోజు మనందరికీ ఫోన్పే, గూగుల్ పే ఇట్లాంటి యాప్లలో కూడా, పేటిఎం లాంటి యాప్లలో కూడా మన వాహన నంబర్ ఎంటర్ చేసేసి దాని మోడల్ ఎంటర్ చేసేస్తే ఎంత పాలసీ, ఎంత ప్రీమియం వస్తుందో తెలుస్తుంది. ఈజీగా కట్టుకోవచ్చు. లేదంటారా, మీకు తెలిసిన ఇన్సూరెన్స్ ఏజెంట్ దగ్గరికి వెళ్ళి అతని దగ్గరైనా కట్టుకోవచ్చు. దాదాపు 1200, 1300 రూపాయల్లోనే మీకు ఇన్సూరెన్స్ అవుతుంది. కాకపోతే ఇన్సూరెన్స్ లేకపోతే పెనాల్టీ మాత్రం 2000 రూపాయలు అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞప్తిలో ఉంచుకోగలరు. ముఖ్యంగా two wheelers and four wheelers నడిపే వాళ్ళు, టూ వీలర్స్ నడిపే వాళ్ళు ఇప్పుడు 100 టూ వీలర్ డెత్స్లో 80 deaths because of head injury అవుతున్నాయి. దాని అర్థం ఏంటిదనంటే హెల్మెట్ ధరించకపోవడం. కాబట్టి హెల్మెట్ను ధరించడం అనేటటువంటిది అలవాటుగా చేసుకుంటే రైడరు, పిలియన్ రైడర్, ముందు కూర్చున్న వాళ్ళు, వెనుక కూర్చున్న ఇద్దరు కనుక ధరించినట్లయితే ఈ 80% పైగా మనం ప్రమాదాన్ని నివారించిన వాళ్ళం అవుతాం. సో అలాగే కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ తప్పనిసరి ధరించాలి. ఇప్పుడు మనందరికీ తెలుసు, ఎంతోమంది సెలబ్రిటీల పిల్లలు, బాబు మోహన్ గారు, కోట శ్రీనివాసరావు గారి అబ్బాయి, బాబు మోహన్ గారి అబ్బాయి, అజారుద్దీన్ గారి అబ్బాయి, వీళ్ళంతా కూడా హెల్మెట్ ధరించక ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు. అలాగే సీట్ బెల్ట్ ధరించక నందమూరి హరికృష్ణ గారు, మొన్నటికి మొన్న లాస్య నందిత గారు ఎమ్మెల్యే, కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారు, వీరంతా ప్రాణాలు కోల్పోవడం మనం చూసాం. సో అందుకనే టూ వీలర్ నడుపుతున్నప్పుడు అతి ముఖ్యంగా హెల్మెట్ అండ్ సీట్ బెల్ట్. ఆ హెల్మెట్ కూడా క్వాలిటీ హెల్మెట్ ధరించాలి, చిన్ స్ట్రాప్ అనేది ధరించాలి. ఇప్పుడు మన నిజామాబాద్ కమిషనర్ గారు ఏదైతే హెల్మెట్ను తప్పనిసరి చేస్తామని చెప్పారో, ఆ ఆదేశాలకు అనుగుణంగా తనిఖీలు చేసే సమయంలో హెల్మెట్ ధరించకపోయినట్లయితే, హెల్మెట్ ధరించకపోతే కూడా జైలు శిక్ష ఉంది, హెల్మెట్ ధరించకపోతే కూడా పెనాల్టీలు హెవీగా ఉంది. కాబట్టి మీరందరూ ఇది జ్ఞప్తి ఉంచుకొని ప్రతి నూతన వాహనం, ప్రతి కొత్త వాహనానికి హెల్మెట్ కంపల్సరీ చేసింది గవర్నమెంట్. సో మీరు రిజిస్ట్రేషన్ టైంలో హెల్మెట్ ఎలాగో కొంటారు కాబట్టి అది ధరించడం అనేటటువంటిది అలవాటు చేసుకోండి. ఎంత దగ్గర డిస్టెన్స్ అయినా సరే హెల్మెట్ ధరించకుండా అసలు టూ వీలర్ వాహనాన్నే ఎక్కకండి. సో అది అలవాటుగా మార్చుకుంటే అది అలవాటు అయిపోతుంది. సో ఇప్పుడు ఈ స్పెషల్ డ్రైవ్, ఇప్పుడు ఈ ఫిబ్రవరి 19 తారీఖు నాడు నేను ఇక్కడ ఈ డివిజన్లో రిపోర్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కనుక చూసుకుంటే, దాదాపు 570 కేసుల్ని బుక్ చేయడం జరిగింది. అందులో భాగంగా రెవెన్యూ కలెక్షన్స్లో భాగంగా 54,10,000 రూపాయల వరకు అమౌంట్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ముఖ్య ఉద్దేశం రెవెన్యూ కాదు, ముఖ్య ఉద్దేశం సేఫ్టీ, రోడ్ సేఫ్టీ. సో ఈ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఇది ఎడ్యుకేషన్ త్రూ ఎన్ఫోర్స్మెంట్. ఈ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా ప్రజల్లోకి ఈ అవేర్నెస్ వెళ్ళాలి అని చెప్పేసి ఉద్దేశము. కాబట్టి మీరందరూ సేఫ్గా రోడ్డు పైన వాహనాలు నడుపుతారని, ఈ సందర్భంగా ఈ సూచనలు పాటిస్తారని ఆశిస్తున్నాను.
Thanks for watching. Like, share and subscribe.